హాయ్ అండి, hello, welcome back to our channel, it's Hansi fashion world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను trends కి వచ్చానండి. ఇక్కడ ఆఫర్ నడుస్తుంది.
3499 షాపింగ్ చేస్తే 3499 ఫ్రీ అన్నమాట. ఇది మన miryalaguda trends లో.
ఓన్లీ 3 డేస్ మాత్రమే, 4 to 6 వరకు మాత్రమే, జూలై 4 to 6 ఈ ఆఫరు. సో ఇందులో వచ్చేసి ఇది మనకి ఆవాస బ్రాండ్ అండి. ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 299 నుంచి 2500 వరకు ఉన్నాయి. వీటికి డ్రెస్సెస్కి మ్యాచింగ్ ప్లాజోస్ అండ్ దుపట్టాస్ కూడా మనకి ఇక్కడే అవైలబుల్లో ఉన్నాయి. లెగ్గింగ్స్ అన్ని, స్ట్రైట్ కట్స్ కూడా. సో ఇక్కడ మనకి ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. నెక్కి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. లాంగ్ డ్రెస్ అండి ఇది. మనకు ఆఫర్ ఉంది కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది మనకి. ప్రింటెడ్లో వచ్చింది అండ్ నెక్కి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇందులో round necks and V necks, collar necks and coat model కూడా చాలా రకాలుగా అవైలబుల్లో ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో. సో కొన్ని మనం చూద్దాం. కొన్ని అయితే నేను మీకు చూపిస్తాను. ఇది 899 అండి. క్లాత్ మాత్రం క్వాలిటీ, trends క్వాలిటీ, trends వాళ్ళు అయితే క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వరు. చాలా బాగుంటుంది క్వాలిటీ. సో క్వాలిటీ గురించి ఆలోచించాల్సింది ఏమీ ఉండదు మనమైతే. ఇది one more model, coat model. ఇది 1499 అండి. చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, స్టైలిష్గా, చాలా స్టైలిష్గా ఉన్నాయి. ఫ్యాషన్లో వచ్చింది. బ్లాక్ ఎంబ్రాయిడరీ వర్క్, థ్రెడ్ వర్క్తో వచ్చింది. సో ఈ కుర్తీ మాత్రం చాలా బాగుంది. అండ్ కాలర్ నెక్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి baby pink, light baby pink. And దీంట్లో వన్ మోర్ కలర్ పిస్తా గ్రీన్ కూడా ఉందండి. అండ్ సైజెస్ కూడా ఆల్ సైజెస్ ఎస్ నుంచి XXX. ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఇది 999 పడుతుంది. దీంట్లో ఈ 2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి మనకి. విజిట్ చేయండి, చాలా బాగుంది కలెక్షన్. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇది లాంగ్ డ్రెస్ ఏనండి, వీ నెక్, ఇప్పుడు trending నెక్ కదా. 1299 పడుతుంది ఇది. ఈ మోడల్లో మాత్రం ఇది ఒక్కటే ఉంది. అండ్ వన్ మోర్ మోడల్లో కూడా ఇది ఒక్క కలరే అవైలబుల్లో ఉందండి మనకి. ఓ కోట్ మోడల్ ఇది, లోపల రౌండ్ నెక్, చాలా బాగుంది ఇది. ఇది ప్రైస్ వచ్చేసి 1699 అండి. బట్ ఇది ఉన్న ప్రైస్ కాదు మనకి, ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కదా, ఆఫర్ వస్తుంది మనకి 50% ఆఫర్. ఇది one more model, colour model, short frock ఇది. ఇక్కడ short, straight cuts, long dresses అన్నీ అవైలబుల్లో ఉన్నాయి మనకి. And leggings, straight cut pants and matching dupattas, party wear అన్నీ మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కలర్కి ఇది లైట్ ఆరెంజ్ లాగా ఉంది.
ఇది వచ్చేసి 1299 అండి. మొత్తం మనకి ఆవాస బ్రాండే. ఇది పింక్ 2400 ఉంది మనకి, బట్ మనకు ఆఫర్ ఉంది కదా. సో చాలామంది నార్మల్గా కొనలేని వాళ్ళు ఆఫర్లో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఆఫర్ని మిస్ చేసుకోకండి. ఈ కుర్తీ చాలా బాగుంది, పర్పుల్ కలర్, 899 పడుతుందండి. ఇది cuts, straight cuts. And one more model V neck 999 అండి. ఇది గోల్డ్ కలర్, చాలా బాగుంది quality, shining and light lavender colour అండి. Collar and V neck 899 పడుతుంది ఇది కూడా. సో చాలా బాగున్నాయి. ఆలియా కట్, దీని ప్రైస్ వచ్చేసి 2000, 1999, బట్ మనకి ఆఫర్లో చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. పింక్, ఇది మనకి 2199 పడుతుంది. అండ్ దీనికి మ్యాచింగ్గా మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్స్, లెగ్గింగ్స్, లెగ్గింగ్స్లో ankle and full leggings, palazzos, designer dupattas, plain dupattas అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి మ్యాచింగ్కి. And short kurtis, long kurtis, straight cut kurtis, all colours and అవైలబుల్లో ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా ప్రతి దాంట్లో సైజెస్ అండ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా విజిట్ చేయండి. So don't miss it, ఈ ఆఫర్ని మిస్ చేసుకోకండి. మనకి డిజైనర్ చున్నీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇవి జస్ట్ 399 అండి. So don't miss it.
So చూసారు కదా, చాలా వెరైటీ మోడల్స్ ఉన్నాయండి. మేము ఇంకా చాలా వరకు షూట్ చేయలేదు, వీడియో లెంత్ అవుతుందని. చాలా ఉన్నాయి. సో మీది మాత్రమే ఈ ఆఫరు జూలై 4 to 6 మాత్రమే. తప్పకుండా విజిట్ చేయండి. షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.